ఏ hi Ashwini
Hi Ashwini hi Prakhya hi Lasya ఎలా ఉన్నారు?
చాలా కదా కల్చరం చాలా బాగున్నాం
అవును ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నాం. రండి లోపల కూర్చొని మాట్లాడదాం.
ఆ, సరే. అశ్విని, క్రికెట్ ప్రాక్టీస్ ఎలా ఉంది?
మంచిగా జరుగుతుంది రా ప్రఖ్య.
అరే నాకు బోర్ కొడుతుంది.
అవును, నాకు కూడా బోర్ కొడితే మేము ఆడుకుందామా? ఐడియా! నేను మా సంక్రాంతి హాలిడేస్ అప్పుడు నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. నా అమ్మమ్మ మా అమ్మమ్మ నాకు పొడుపు కథలు చెప్పేది. నేను ఇప్పుడు పొడుపు కథలు చెప్తారు, విప్పుతారా?
ఆ విప్పుతాం.
కోస్తే తెగదు, కొడితే పగలదు, ఏంటది?
నీడా.
కరెక్ట్.
సరే, ఇంకొకటి చెప్పు.
ఆకాశంలో ఎగురుతాను, గాలి పోన్ చేస్తాను, తోక ఉంది కానీ కోతిని కాదు, ఏంటది?
మ్మ్, గాలిపటం.
గాలిపటం. కరెక్ట్. ఓ మీరు చాలా కరెక్ట్ గా గెస్ చేస్తున్నారు మీరు.
ఇంకొకటి చెప్పవా చెప్పవా ప్లీజ్
ఆ, ఇది ఆడియన్స్ పోల్ కి. ముగ్గురు అన్న తమ్ముళ్ళు రాత్రి పగులు నడుస్తానే ఉంటారు, ఏంటది?
మాకు తెలియదు.
తెలియదు. అయితే ఇది ఆడియన్స్ కి. సో ఫ్రెండ్స్, ఇది ఈ పొడుపు కథ మీకు తెలిస్తే కామెంట్ చెయ్యండి.
Please like, please subscribe.
And share.